శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది శ్రీ మంగళగౌరీ సమేత గభస్తేశ్వరుడు మయూఖాదిత్యుడు దేవాలయం అండి. ఇది చాలా కాశీఖండంలోనే చాలా గొప్ప దేవాలయం అండి. దీని యొక్క ఇది ఎక్కడుంది అంటే అండి, బిందు మాధవుడికి సమీపంలో ఉంటుంది. అందరూ కూడా తప్పక దర్శించవలసినటువంటిది. ఇదిగో చూస్తున్నటువంటిది మయూఖాదిత్యుడు అండి. ఈ లింగం కూడా చాలా గొప్పది, చాలా పెద్దగా ఉంటుంది. అందరూ చూడండి. దీని యొక్క విశిష్టత ఇప్పుడు తెలుసుకుందాం. మనకి ప్రాచీన వారణాసి వేదకాలంలో ఎంతో పవిత్రత కలిగి త్రివేణి పుణ్యక్షేత్రం. త్రివేణి క్షేత్రంలో ప్రత్యేకంగా మూడు దేవతల యొక్క కలయికండి. మంగళగౌరీదేవి, గభస్తేశ్వరుడు, మయూఖాదిత్యుడు. కాశీఖండంలో ఈ మూడు దేవతల యొక్క విశిష్టత చాలా విస్తృతంగా వర్ణించబడింది. ఈ త్రయ దర్శనం కనుకను ఒకే రోజులో చేసినటువంటి భక్తులకు పాపమంతా కూడా తొలగిపోయి ధనం, శాంతి, విద్య, ఆరోగ్యం, ఆయుష్, సౌభాగ్యం అన్నీ లభిస్తాయి అని చెప్పి పురాణాలన్నీ కూడా చెప్పబడుతున్నాయి. అటువంటి గొప్ప క్షేత్రం అండి ఇది. అందరూ తప్పక దర్శించవలసినటువంటిది. పురాణ ప్రకారం సతీదేవి అగ్ని ప్రవేశం తర్వాత భూమిపై విభజించబడినటువంటి శరీర భాగాలు వివిధ శక్తిపీఠాలుగా స్థిరపడ్డాయి. కాశీ శక్తిపీఠం విశాలాక్షి, అలాగే మంగళగౌరి కూడా కాశీలో చాలా ప్రధానమైనటువంటిది, స్తన భాగంగా చెప్పబడుతోంది. ఈ రూపంలో ప్రతిష్టమై భక్తుల యొక్క కర్మలను శుద్ధి చేసి సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది అని చెప్పి మనకి కాశీఖండమంతా కూడా చెప్పబడుతోంది. వారణాస్యాం మహాశక్తిర్ మంగళగౌరీ శుభప్రద దర్శనే నైవ సాదేవి సర్వాభీష్టఫలప్రద. సహజంగా దైవ ప్రసాదం పొందింది మంగళగౌరీదేవి యొక్క పూజ. భార్య భర్తల మధ్య శాంతిని ప్రసాదిస్తుంది. చక్కనైనటువంటి సంపద, సంతానం, సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. ఈ గభస్తేశ్వరుడు అండి. గభస్తి అంటే సూర్యకిరణం. సూర్యుని కిరణాల మూలతత్వాన్ని శివలింగ రూపంలో ప్రతిష్ఠించినటువంటి మహాదేవుడు గభస్తీశ్వరుడు. సూర్యకాంతి లోకానికి చేరే ముందు దివ్యమైనటువంటి శుద్ధి కోసం శివ తేజస్సు ద్వారా ఉత్పన్నమైనటువంటి రూపమే ఈ గభస్తేశ్వరుడిగా చెప్పబడుతోంది. గభస్తీనాం పతిశంభు గభస్తేశ్వర ఈశ్వర యః పశ్యతి నరో భక్త్యా పాపదూరం కరోతి నః అని చెప్పి చెప్పబడుతోంది. అంటే గభస్తేశ్వరుని దర్శనం ద్వారా పాపాలన్నీ కూడా నశించి శారీరకమైనటువంటి మానసికమైనటువంటి సమస్యలు తొలగిపోతాయి. ప్రత్యేకంగా ఆదివారం శుక్లపక్ష ద్వాదశి రోజుల్లో పవిత్రమైనటువంటి దర్శనం చేసుకున్న వారికి అధికంగా శక్తివంతమైనటువంటి శక్తి లభిస్తుంది అని చెప్పి చెప్పబడుతోంది. మయూఖ అంటే వెలుగు, ప్రకాశం, సూర్యుని యొక్క తేజస్సులో అత్యంత శుద్ధమైనటువంటి కాంతి స్వరూపం. ఈ మయూఖాదిత్యుడు ఆయన భక్తులకి ఆరోగ్యాన్ని, విద్య, జ్ఞానం, కాంతి, ఆయుష్ కూడా ప్రసాదిస్తాడు అని చెప్పి చెప్పబడుతోంది. మయూఖాదిత్య దర్శనేన పాపం నశ్యతి తత్క్షణాత్ తేజోవృద్ధిర్భవేత్ స్నిగ్ధ ఆయు ఆరోగ్య సిద్ధిదా. ఒకానొక సమయంలో లోకంలో చీకటి విస్తరించగా సూర్యుడు బలహీనమై జీవశక్తులకు అడ్డుగట్టబడ్డాయి. దేవతలు, మునులు శివుని ప్రార్థించగా శివుడు తన తేజస్సు నుండి మూడు కిరణ భాగాల్ని వెలువరించాడు. శక్తి రూపంలో మంగళ గౌరీదేవి, తేజో రూపంలో గభస్తేశ్వరుడు, ప్రకాశ రూపంలో మయూఖాదిత్యుడు అనేటువంటి శక్తులు. ఈ త్రయదర్శనం చేస్తే భక్తుల యొక్క పాపాలన్నీ కూడా నశించి ఆయుష్, సంపద, విద్య, ఆరోగ్యం, భౌతికమైనటువంటి శాంతి అన్నీ లభిస్తాయి. అలాగే పౌరాణిక కథలు కూడా ఈ మయూఖాదిత్యుడు చుట్టూ అనేకమైనటువంటి కథలు ఉంటాయి. జ్వర రోగం వచ్చి చాలా బాధపడుతూ ఉండేవారు కాశీ ప్రజలు. మయూఖాదిత్యుడి ఆరాధన వల్ల ఉష్ణజ్వర సమస్యలన్నీ కూడా తొలగించబడ్డాయి. విద్యాభ్యాసం, బ్రాహ్మణ బాలుడు మయూఖాదిత్య ఆరాధన వల్ల మంచి మేధస్సు, మేధాశక్తి పొందాడు అని చెప్పి చెప్పబడుతోంది. నాగశాప విమోచన, కర్కోటక నాగుడు కూడా మయూఖాదిత్యుడి దర్శనంతో శాపాన్ని తొలగిపోతాడు. ఎటువంటి సర్పశాపాలను కూడా తొలగిపోతాయి అని చెప్పి చెప్పబడుతోంది. పాప విమోచనం, లోభపరులు, అన్యాయకారులు భక్తి ద్వారా సత్వహ మార్గం చూపించుకునేవారు. ఇక్కడ ఒక్కసారి జపం చేసుకుంటే ఎటువంటి దోషాలన్నా కూడా తొలగిపోతాయి. అందుకే మయూఖాదిత్యుడు జ్ఞానాన్ని, ఆరోగ్యాన్ని, శక్తిని, కాంతిని ప్రసాదించేటువంటి గొప్ప లింగం అని మీరు చూస్తున్నటువంటిది. ఉదయం మయూఖాదిత్య దర్శనం, గభస్తేశ్వర శివారాధన, అలాగే మంగళగౌరీ దేవి దర్శనం. ఈ క్రమంలో దర్శనం చేసేటువంటి భక్తులు చాలా ఎటువంటి ఆపదలున్నా తొలగిపోతాయి అని చెప్పి పురాణాలు చెప్పబడుతున్నాయి. మంగళగౌరి శ్రేయస్సుని, సౌభాగ్యాన్ని కూడా ప్రసాదిస్తుంది అని చెప్పి ఈ మూడు దేవతలు కూడా దర్శనం చేస్తే జీవితం మొత్తం దివ్య కాంతితో నింపుతుంది అని చెప్పి చెప్పబడుతోంది. అటువంటి గొప్ప లింగం అండి ఈ యొక్క గభస్తేశ్వరుడు, మరి మయూఖాదిత్యుడు, అలాగే మంగళగౌరీదేవిది. ఇక్కడ వెళ్ళేటప్పుడు ఏం చేస్తారంటే అండి, అందరూ కూడా గంగాజలం పట్టుకెళ్ళండి, బిల్వదళాలు పట్టుకుని వెళ్ళండి. చక్కగా స్వామికి అభిషేకం చేసుకోవచ్చు, ఎవరికి వారే చేసుకోవచ్చు. చేసుకుని మారేడు దళాలతో అర్చన చేసుకుని అమ్మవారికి కుంకుమార్చన కూడా చేసుకునే అవకాశం ఉంటే, లేకపోతే ఒక్క దర్శనం చేసుకున్నట్లయితేనే ఇన్ని ఫలితాలు చెప్పబడ్డాయి. మరి అటువంటి గొప్ప లింగం అండి ఇది. చాలా పెద్దది లింగం ఉంటుంది. మీరందరూ కూడా చూడండి. అవకాశం ఉన్నవారు తప్పకుండా వెళ్ళి దర్శనం చేసుకోండి. అవకాశం లేని వారు మన ఛానల్లో ప్రతి ఒక్కరూ కూడా చూసి దర్శనం చేసుకోవాల్సినటువంటి గొప్ప లింగం అండి. ఇంకా ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే పంపండి. మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇలాంటివి అనేకమైనటువంటి వీడియోలు మీరు చూడగలుగుతారు, 10 మందికి చూపించగలుగుతారు. హరి ఓం తత్సతు. స్వస్తి.